ఎంటీ ఎంటీ ఇటు ఇటు అటు ఇటు.
నాలుగు ఉన్నాయి సార్, నాలుగు.
వేరే వేరే సార్.
వినుకొండ విఠల్.
ఒక్కొక్క ఆక్షన్ దానికి ఇది ఒకటి. నాలుగు బిడ్లు పబ్లిక్ ఆక్షన్, మెయింటెనెన్స్ ఆఫ్ చెప్పల్ స్టాండ్. పదకొండు గంటల నుండి పన్నెండు గంటల లోపు ఆ షెడ్యూల్ తీసుకున్న వారు వేయవలసిందిగా మేము సమయం నిర్ణయించాము. సరిగ్గా పదకొండు గంటలకు మేము ఇక్కడ టెండర్ బాక్స్ పెట్టాము. ఇప్పుడు పన్నెండు గంటలు అయ్యింది కాబట్టి గడువు ముగిసినందున మేము టెండర్ బాక్స్ను మూసి మూసి చేస్తున్నామండి. ఓం నమః శివాయ. నాలుగు ఐటమ్స్లకు
ఆర్సీ నిన్న పెట్టింది నిన్న పెట్టింది ఆర్సీ.
లైసెన్స్ ఇవ్వబడుతున్నదండి. ఆన్లైన్ మరియు సీల్డ్ టెండర్లు వేసుకోవడానికి సమయం అయిపోయింది కాబట్టి ఇప్పుడు టెంకాయలు అమ్ముకును హక్కు మరియు కొబ్బరి చిప్పలను సేకరించుకున్న హక్కు, చెప్పల్ స్టాండ్ మెయింటెనెన్స్, తర్వాత సులభ కాంప్లెక్స్ మెయింటెనెన్స్, తర్వాత దేవస్థానంలో దేవుడికి అలంకరించిన పూలు పూలను తొలగించి ఆ పూల ద్వారా ధూప్ స్టిక్స్ మరియు అగరబత్తీలు తయారు చేసుకుని ఈ లైసెన్స్ హక్కును బహిరంగ వేలము జరుపబడుతుందండి. ముందుగా దేవస్థానం ప్రాంగణంలో, దేవస్థానం పరిసరాల్లో టెంకాయలు అమ్ముకొను మరియు దేవు దేవుడికి భక్తులు సమర్పించు కొబ్బరి ఒప్పులను సేకరించుకుని హక్కు పబ్లిక్ ఆక్షన్ నిర్వహించబడుతుంది. ముందుగా మేము షరతులు చదువుతాము. ఆ తర్వాత ఆసక్తి కలిగిన వారు నిర్ణీత డిపాజిట్ చెల్లించి పబ్లిక్ ఆక్షన్లో పాల్గొనవచ్చు. ఉరుకుంద గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. కొబ్బరికాయలు సరఫరా చేసుకున్నటకు మరియు కొబ్బరి చిప్పలు పోగు చేసుకుని హక్కు శ్రీ నరసింహ వీరన్న స్వామి దేవస్థానం, ఉరుకుంద గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా దేవస్థానం సంబంధించి హక్కు భుక్తంలో కలగా కొబ్బరికాయలు సరఫరా చేసుకున్నటకు మరియు కొబ్బరి చిప్పలు పోగు చేసుకున్న హక్కునకు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా పదకొండు నెలల కాలమునకు దేవస్థానం వారు నిర్దేశించిన ప్రదేశంలో పోగు చేసుకున్న లైసెన్స్ హక్కునకు ఆన్లైన్ ఈ టెండర్ ద్వారా తొమ్మిది ఏడు ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది ఏడు ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల వరకు టెండర్ ఆన్లైన్ నందు దాఖలు చేసుకునవచ్చును. మరియు సీల్డ్ టెండర్ మూడు గంటల వరకు టెండర్ ఆన్లైన్ నందు మరియు సీల్డ్ టెండర్ షెడ్యూల్ స్వీకరించుటకు గాను షెడ్యూల్ ధర ఐదు వేల రూపాయలు చెల్లించి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట వరకు షెడ్యూల్ తీసుకునవచ్చు. తదుపరి ఇరవై ఏడు ఇరవై నాలుగు ఉదయం దేవస్థాన కార్యాలయం నందు ఉంచబడిన సీల్ టెండర్ బాక్స్ నందు ఉదయం పదకొండు నుండి పన్నెండు గంటల వరకు షెడ్యూల్ దాఖలు చేసి చేయవలసి ఉండును. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి బహిరంగ వేలము నిర్వహించబడును. తదుపరి మధ్యాహ్నం ఒంటి గంటకు సీల్డ్.
అదే సమస్య
ఇక్కడికి రా ఎర్రనా ఇక్కడ
వ్యాపారం తీసుకోండి. చూడండి అమ్మా, మీ ఎదురుగా తీసాము.
ఇక్కడ చూపించండి. జరగండి సార్, కొంచెం చూపించండి.
ఇంత తీసేసాము.
కవర్లు పదకొండు కవర్లు.
స్వామి, ఇది టెంకాయ ఇది Tender for paper rolls, mobile toilets, plumbing, ఇంకోటి బిడ్డర్ ఫర్ టెండర్.
మల్కరణ్ సార్, సార్ మల్కరణ్ సార్, నేను ఎందుకు పోయి
అరిమిలి అరిమిలి వీరేష్
ఇంతకుముందు యాభై ఐదు లాస్ట్ ఇయర్.
యాభై
డెబ్బై ఐదు లక్షలు.
ఇరవై ఐదు. ఖాతాల మొత్తం వచ్చేసి అరవై ఒక్క అరవై ఒక్క లక్షల రెండు రూపాయలు. మనకి ఎంత ఉంది అది? ఎంత పేపర్ అనేది?
Plumbing and electrical.